హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి అందరూ? మీరంతా బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఇక్కడ వాకిలైతే కడుగుదామని రెడీ అవుతున్నాను. బయట గేటు బయట ఉండే వాకిలైతే రోజు క్లీన్ చేస్తాము. ఎప్పుడైనా అప్పుడప్పుడు క్లీన్ చేయడం అవ్వదు. లోపల గేట్ లోపల ఉండే వాకిలి మాత్రం రోజు తుడిచి తడిగుడ్డ పెట్టేస్తాను. ఎందుకంటే నేను చాలా టైం ఇక్కడే గడపాల్సి వస్తుంది, ఇంక ఇక్కడే ఉంటాను కూడా. అందుకని గేట్ లోపల వాకిలి మాత్రం తడిగుడ్డ పెట్టేస్తాము. వారానికి ఒకసారి అయితే మాత్రం లోపల వాకిలి బయట వాకిలి మొత్తం కడిగి తుడిసి ముగ్గులేసేస్తాను. నాకైతే పెద్ద పెద్ద ముగ్గులేయడం అంటే చాలా ఇష్టం, కానీ ప్రస్తుతానికి చిన్న చిన్న ముగ్గులే వేస్తున్నాను. ముగ్గుల సైజులు అయితే బాగా తగ్గించేశాను, ఎందుకంటే ఇంతకు ముందు చాలా పెద్ద ముగ్గులు వేసేదాన్ని. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ కదా చేస్తున్నాము, ఇక్కడ నడువు ఉంచి అక్కడ నడువు ఉంచినప్పటికీ నడుము నా బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే, నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. ప్రస్తుతానికి నేనైతే ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తూ ఉంటాను. నాకు వీడియోస్ చేయడం అనేది చాలా ఇష్టం, అందుకే ఇవన్నీ కలిపి ఉంటాయి వీడియోస్లో, ఈ ముగ్గులు వంటలు అన్నీ కూడా. ఇక్కడ పింక్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ అయితే ఫ్రేమ్కి ఫిట్ చేశాను. ఈ డిజైన్ చాలా బాగుంటుంది, చాలా వరకు ముడికుట్టే ఉంటుంది. ఈ డిజైన్లో ఆకులు కొమ్మలు ఉంటాయి, వాటికేమో కంప్లీట్ ముడికుట్టు వచ్చింది. ఈ వర్క్లో కూడా నేను సిల్వర్ అండ్ గోల్డ్ జరీయే వాడుతున్నాను. సిల్క్ థ్రెడ్ అనేది చాలా తక్కువ, జస్ట్ వన్ పర్సెంట్ వాడాను అంతే. ఈ లీవ్స్ వచ్చిన దగ్గరే green colour silk thread use చేశాను, మిగతాదంతా జరీయే వాడాను. చాలా బాగుంటుంది జరీతో వేస్తే. ఇక్కడేమో మొన్న ఫైవ్ హండ్రెడ్కి మనం ఫైవ్ బ్లౌజెస్ ఆఫర్ పెట్టుకున్నాం కదా, అదే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు. అందులో ఒక బ్లౌజ్కి అయితే ఫినిషింగ్ చేయలేదు. ఆఫర్లో పెట్టినప్పుడు రెండు బ్లౌజులు అయితే ఇంటికొచ్చి తీసుకున్నారు. ఒక బ్లౌజ్ అయితే నా టెన్త్ క్లాస్మేట్ లహరి తీసుకుంది. అమౌంట్ సెండ్ చేసింది, ఇంకా తీసుకొని వెళ్ళడానికి రాలేదు. ఇంకా రెండు బ్లౌజులు ఉంటే ఒక బ్లౌజ్కి నేను ఇంకా ఫినిషింగ్ చేయలేదు కాబట్టి అది ఫినిషింగ్ ఇస్తున్నా, అంటే స్టోన్స్ అంటిస్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేశాక మాత్రం స్కూల్ మేట్స్ బాగా కనెక్ట్ అయ్యారు, అదైతే చాలా సంతోషం. ఇక్కడ ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ హ్యాండ్ వర్క్ అవుతుంది. ఒక హ్యాండ్కి embroidery work అవ్వడానికైతే two hours thirty five minutes పట్టింది. ఈ హ్యాండ్లో బుటీస్ వేయడానికి ఇంకేం లేదు, ఎందుకంటే హ్యాండ్ అంతా వర్క్ వచ్చింది కాబట్టి. ఈలోపు ఫ్లిప్కార్ట్ ఆర్డర్ వచ్చిందనమాట, కవర్స్ ఆర్డర్ పెట్టాము. కొంచెం చిన్న సైజ్ వచ్చాయి, అయినా సరే బాగున్నాయి. బ్లౌజుల్ని దూరం పార్సిల్ చేసి పంపించాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి ఇలా కవర్స్ అయితే ఆర్డర్ చేశాను. మీకు గుర్తుందా, నేను మొన్న రెండు షార్ట్స్లో లైనింగ్ క్లాత్స్ కోసం చెప్పాను కదా. ఎందుకు చూపించానంటే నేను తెలుసో తెలియకో లైనింగ్స్ విషయంలోని మూడు వేలు అయితే నష్టపోయాను. ఆ పొరపాటు మీరు చేయకండి. ఎక్కువ మొత్తంలో లైనింగ్స్ తీసుకోవాలంటే మాత్రం మంచి కంపెనీ మంచి బ్రాండ్ ఉన్న లైనింగ్స్ మాత్రమే తీసుకోండి.
మనం ఎక్కువ మొత్తంలో లైనింగ్స్ తీసుకునేటప్పుడు మనం అనుకున్నంత అమౌంట్ తగ్గపోయినా పర్వాలేదు, కానీ బ్రాండ్వే తీసుకోండి. ఎందుకంటే బ్రాండ్ తీసుకుంటే మనకి వర్త్ ఉంటాయి అన్నమాట, అవి తీసుకున్న దానికి విలువ ఉంటుంది. అప్పటి నుండి నేనైతే అరవింద కాటన్స్ కానీ లేదంటే మాత్రం వర్ధమాన్ కంపెనీ కానీ వాడతాను. ఎందుకంటే ఈ రెండు చాలా స్మూత్గా ఉంటాయి, అంత తొందరగా కలర్ కూడా షేడ్ అయిపోదు. రుబీ ఉంటుంది కదా దీని మీద, వర్ధమాన్ మీద, ఇదైతే చాలా చాలా బాగుంటుంది. నాకు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఈ కాటన్ లవ్లీ అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఇవైతే ట్వంటీ మీటర్స్ తానే ఇస్తారండి, విడిగా అయితే ఇవ్వరు. కొన్ని చోట్ల పది మీటర్లు ఇస్తారు, కొన్ని చోట్ల ఇరవై మీటర్లు ఇస్తారు. మనం తాను తీసుకుంటే అంటే మనం అంత అమౌంట్ పెట్టలేము అనిపిస్తే ఇద్దరు కలిసి తీసుకోవచ్చు. రూబీ క్వీన్, అసలు రూబీ క్వీన్ అన్నందుకు క్వీనే. నేనైతే ముందే ఫిక్స్ అయ్యి వెళ్ళాను, అంటే గౌరీ కాటన్లోనే పీసులు తీసుకుందాము, అదైతే చాలా బాగుంటుంది అనేసి అని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగో ఈ త్రిబుల్ నైన్ కంపెనీ చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ అని చెప్పి ఇచ్చారు. సేల్ చేసే వాళ్ళ మాటలు ఎలా ఉంటాయో తెలుసు కదా. అంతేకాక అది వాళ్ళ మాటకారితనం అనుకోవాలో లేదా ఇంకా బిజినెస్ ట్రిక్స్ అనుకోవాలో మరి తెలీదు. మీరు ఒకసారి మా షాప్ నుండి మెటీరియల్ తీసుకెళ్ళండి, మళ్ళీ మళ్ళీ మీరు మా షాప్ని ఎత్తుక్కొని వస్తారని చెప్పారు. అమ్మ బాబాయ్ ఏటంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, అయితే ఇది ప్యూర్ కాటన్ అయ్యి ఉంటుంది అనుకున్నా. దీని మీద ఇంకో కవర్ కూడా ఉంటుంది, మనం చేత్తో పట్టుకొని టచ్ చేయడానికి ఉండదు అనమాట. ఇంటికొచ్చి కవర్ ఓపెన్ చేసి ఇది ఒకటి తడిపి చూస్తే అర్థమైంది ఇంకెప్పుడు ఆ షాప్కి వెళ్ళకూడదని. మరి రిటర్న్ ఇచ్చే రిటర్న్ ఇచ్చేయాల్సింది కదా అంటారేమో, అక్కడ బిల్లు మీద క్లియర్గా రాసిస్తారు. ఒకసారి షాప్ నుండి మెటీరియల్ అనేది బయటకు తీసుకెళ్ళాక మళ్ళీ తిరిగి తీసుకోవడం జరగదని, వెనక్కి తీసుకోము, ఇంకా ఎక్స్చేంజ్ కూడా చేయమని రాసి ఉంటుంది. ఇంకా నాకు ఫ్యూజులు ఎగిరిపోయి ఇది తీసుకున్న తర్వాత. అందుకే చెప్తున్నాను, మీరు ఎవరైనా తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడైతే బ్యాక్ నెక్ స్టార్ట్ చేశాను. కొన్ని డిజైన్స్ అయితే బ్యాక్ నెక్ డిజైన్తో పాటు బూటీస్ ఇచ్చేస్తారు, కానీ కొన్నింటికి అలా ఇవ్వరు, ఓన్లీ బ్యాక్ నెక్ డిజైన్ మాత్రమే ఇస్తారు. ఇక్కడ చూసారా, ఓన్లీ బ్యాక్ నెక్కే one hour thirty thirty minutes thirty seconds ఉంది. ఇంకా కొంచెం నెక్ డిజైన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నవి స్టిచ్చెస్ అనమాట. కొంతమంది స్టిచ్చెస్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసి అమౌంట్ తీసుకుంటారు, ఇంకొంతమంది గంటల ప్రకారం తీసుకుంటారు. నేను కూడా గంట ప్రకారమే తీసుకుంటాను, అంటే అవర్స్ ఆ నెక్కి ఎన్ని అవర్స్ పడుతుంది అని క్యాలిక్యులేట్ చేసి తీసుకుంటాను.
గంటకి రెండు వందల నుంచి మూడు వందల వరకు ఛార్జ్ చేస్తారండి.
అంటే మనకి ఒక నిమిషానికి మూడు నుంచి ఐదు రూపాయల మధ్యలో ఛార్జ్ చేస్తారు. ఇంకా కొన్ని డిజైన్స్ బట్టి కూడా రేట్స్ మారుతూ ఉంటాయి. ఒకే డిజైన్ని ఒక డిజైనర్ అయితే థర్టీ మినిట్స్లో రెడీ చేస్తారు, ఇంకో డిజైనర్ అయితే అదే డిజైన్ని వన్ అవర్లో రెడీ చేస్తారు. దాన్ని బట్టి కూడా రేట్స్ మారుతూ ఉంటాయి. ఇక్కడ బ్యాక్ నెక్ అయితే అవుతుంది. ఇక్కడ ఇంకా బుటీస్ కూడా నేను యాడ్ చేయాలి.
నాకు మొత్తం బ్యాక్ నెక్ అంతా బుటీస్ యాడ్ చేయడానికి ఇంకొక థర్టీ మినిట్స్ ఎక్స్ట్రా పట్టింది. కొన్నిసార్లు మనకి డిజైన్లో ఉండే ఫ్లవర్కి కంప్లీట్గా మ్యాచ్ అయ్యే బుటీస్ దొరుకుతాయి, కొన్నిసార్లు సిమిలర్గా ఉండే బుటీస్ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ చూసారా, నాకు కంప్లీట్గా మ్యాచ్ అవ్వలేదు, సిమిలర్గా ఉండే బుటీస్ని అయితే నేను యాడ్ చేశాను. అది నేను చెప్తే కానీ తెలీదు, దాంతోపాటే వచ్చింది అనుకుంటారు. అంటే బ్యాక్ నెక్తో పాటే బుటీస్ కూడా డిజైన్లో యాడ్ అయ్యి వచ్చాయి అనుకుంటారు. ఇంకా బ్యాక్ నెక్ అయితే ఫ్రేమ్ నుండి రిమూవ్ చేసి ఫ్రంట్ నెక్ స్టార్ట్ చేయాలి. ఫ్రేమ్ అనేది చాలా టైట్గా పట్టుకొని ఉంటుందండి, దాన్ని జాగ్రత్తగా తీయాలి ఫ్రేమ్ క్లిప్స్. ఇంకా ఇక్కడ ఫ్యూజింగ్ పేపర్ అయితే రిమూవ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఓన్లీ ఫ్యూజింగే వాడతాను. నన్ను ఒకరు అడిగారు ఫ్యూజింగ్ బదులు న్యూస్ పేపర్ కూడా వాడచ్చా అని. వాడచ్చు, కాకపోతే చాలా డస్ట్ వచ్చేస్తుంది, అందుకని చెప్పి నేను ఒకటి రెండు సార్లు వాడాను. ఇంకా తర్వాత నుంచి నేను అసలు న్యూస్ పేపర్ వాడనే వాడను.
ఈలోపు ఒక కస్టమర్ అయితే వచ్చారండి, readymade top bottom double stitch వేయాలి అని చెప్పి. ఏదో ఫంక్షన్ ఉంది అర్జెంటుగా వెళ్ళాలని చెప్పారు. సరే తీసుకురండి వేస్తాను, ఒక థర్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది, అలా అంటే ఓకేనా అనేసి అంటే సరే తీసుకొస్తానన్నారు. ఇక్కడ నేనైతే పేపర్ ఫ్యూజింగ్ అనేది తీస్తున్నాను. తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఎలా పడితే అలా లాగేసామంటే మ్యాక్సిమం అది వచ్చేస్తుంది, కానీ కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. కొన్నిసార్లు దారం వెనక్కి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది చూసుకుంటూ తీసుకుంటే ఇంకేం ప్రాబ్లం ఉండదు.
మనం అర్జెంట్లో ఒప్పుకున్నామంటే ఇలానే ఉంటాయి. మనకి ఎన్ని పనులున్నా, మనం ఎంత పనిలో ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి అర్జెంట్ వర్క్లే ఫస్ట్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. నేను మొన్న ఒక షార్ట్లో అడిగాను, అంటే రెడీమేడ్ టాప్కి నేనైతే ఇరవై రూపాయలు తీసుకుంటున్నాను, మరి మీరెంత తీసుకుంటున్నారు అని అడిగాను. చాలామంది థర్టీ రూపీస్ చెప్పారు, కొంతమంది ట్వంటీ రూపీస్ చెప్పారు. ఈ రెడీమేడ్ టాప్స్లో కూడా మూడు రకాలు ఉంటాయండి. ఫస్ట్ రకం అయితే టాప్ ఇలా తిరిగేసిన తర్వాత షోల్డర్స్ ఇంకా హ్యాండ్ రౌండ్ జాయింట్ అంటే ఆర్మ్ ఆర్మ్ రౌండ్స్ ఇంకా పైనుంచి కింద వరకు ఒక జాయింట్ చేసామనుకోండి, ఇది ఒక రకం. ఇది దీనికైతే నేను ట్వంటీ రూపీస్ తీసుకుంటాను. ఇంకా రెండో రకం రెడీమేడ్స్ ఉంటాయి, అంటే సైడ్ జాయింట్స్ కాక షోల్డర్స్ ప్లస్ హ్యాండ్స్ జాయింట్ చేస్తాము, మళ్ళీ ఇంకా సైజ్ చేయాలి కదా, దానికైతే నేను ఫార్టీ రూపీస్ తీసుకుంటాను. ఇంకా మూడో రకం ఉంటుంది రెడీమేడ్స్లోనే, అది ఎలా అంటే ఇగో ఈ టాప్ ఉంది కదా చూసారా, దీనికి ఎన్ని ముక్కలు వచ్చాయో అన్ని అతుకులు వస్తే మాత్రం నేను ఫిఫ్టీ నుంచి సిక్స్టీ రూపీస్ తీసుకుంటాను. దీనికైతే నేను సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేశాను, టాప్కి ఫిఫ్టీ ప్లస్ టెన్ రూపీస్ ఏమో ప్యాంట్కి. ఇంకా డ్రెస్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను ఫ్రంట్ నెక్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రేమ్ అనేది మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. ఫ్రేమ్ ఎప్పుడు కూడా ఫిట్ చేసేటప్పుడు టైట్గా ఉండాలండి, ఉగ్గు లేకుండా. అలా అని చెప్పి మరీ టైట్గా లాగేయకూడదు, ఎందుకంటే బ్లౌజ్ పిగిలే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
మళ్ళీ ఫ్రంట్ నెక్ వేసేటప్పుడు కూడా కరెక్ట్గా చూసుకోవాలి. అంటే మనకి జాయింట్స్ ఎక్కువ పడకుండా, అంటే పడతాయి కొన్నిసార్లు, తక్కువగా పడేటట్టు క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది సెట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది స్టార్ట్ చేసేసాను. నేను ఫ్రంట్ నెక్లో అసలు బుటీస్ వేయడానికి అస్సలు ఇష్టపడను. మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో నేను ఏదో ఒక వీడియో కంప్లీట్గా బ్లౌజ్ మనకి స్టార్టింగ్ దగ్గర నుంచి, అంటే ఫ్రేమ్ మీద బిగించడానికి ముందు నుంచి ఫ్రేమ్ నుండి తీసి స్టోన్స్ అంటించి ఇచ్చే వరకు ఎంత టైం పడుతుందో ఒకసారి వివరంగా చూపిస్తాను. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది, మనం రెండు మిషన్లు ఒకేసారి రన్ చేయగలమా లేదా అనేది. మొన్న ఇన్స్టాలో నన్ను కొంతమంది ఫోన్ చేసి అడిగారు, అలాగే మెసేజ్ కూడా చేశారు. నేను మీకు చూపిస్తా కంప్లీట్గా ఏదో ఒక వీడియో. నేను అందుకే ఒక వీడియోలో ఒక డిజైన్ లేదంటే రెండు, మహా అయితే మూడు కన్నా ఎక్కువ చూపించట్లేదు. అలా చూపిస్తే మీకు వర్క్ ప్రాసెస్ అనేది కూడా క్లియర్గా అర్థమవుతుందని. ఇంకా లంచ్ టైం అయితే అయ్యింది. ఈ హ్యాండ్స్ అయితే ముందు రోజు వేశాను, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే నెక్స్ట్ డే వేశాను. వన్ టెన్ అయింది. ఇంకా లంచ్ చేసి వచ్చి బ్లౌజ్కి ఫినిషింగ్ ఇవ్వాలి, అంటే స్టోన్స్ అంటించాలి. స్టోన్స్ అయితే అంటించేసాను. ఇలా లీవ్స్ను అక్కడక్కడ స్టోన్స్ అంటించాను. ఇలా ఎవరికైనా ఈ వర్క్ నచ్చి ఈ డిజైనే కాదు ఏ డిజైన్ వర్క్ చేయించుకోవాలనుకున్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఇంక ఇక్కడ కూడా వేస్తున్నాను, seven three eight two one two three double two zero. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో నాకు చెప్పండి. ఇక్కడ మీకు హ్యాండ్ పొడవు చూపిస్తున్నాను, టెన్ అండ్ హాఫ్. ఒకసారి ఛానల్లో మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి, అవి చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ అనే చూపిస్తున్నాను అనమాట. సిక్స్టీన్ పొడవు వేసుకునే వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. మీకు ఆల్రెడీ ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేది ఇంతకు ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మీకు వీలు కుదిరినప్పుడు, టైం ఉన్నప్పుడు ఛానల్లో మిగతా వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. మీకు తెలుసు కదా నేను బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత అంచులు అనేవి మడిచేస్తానని చెప్పి. ఇదిగోండి ఇక్కడ అంచులు మడిచేసాను. అంటే కస్టమర్ ఎప్పుడు కుట్టించుకున్నా ఇంకా ప్రాబ్లం ఉండదు, పీసులు అవి పోకుండా ఉంటాయని. ఈ వీడియోకైతే ఇలా, మరోసారి మరో వీడియోతో మరోలా మళ్ళీ కలుద్దాం. వీడియోని అయితే ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.